హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమందరము కూడా చాలా బాగున్నామండి. ఎవరైనా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ముందు వీడియోస్ కూడా చెక్ చేయండి. మీకు నచ్చినట్లుగా అనిపిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరందరూ ఇచ్చే లైక్ నాకు చాలా సపోర్ట్ అవుతుంది. ఈరోజు వీడియో వచ్చేసి పిల్లలకి సింపుల్గా చేసుకునే లంచ్ బాక్స్ రెసిపీ ఒకటి చూపిస్తాను. అండ్ అదేవిధంగా నా డైలీ రొటీన్ వీడియో అయితే మీతో నేను షేర్ చేసుకుంటానండి. తర్వాత కూరగాయలు ఏమీ లేకపోయినా కూడా మనం ఆ లంచ్ బాక్స్ రెసిపీ అయితే చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అండ్ హెల్తీ కూడాను. ఇంకా నేను ఉదయాన్నే లేచి, మా వారు గుడికి వెళ్ళారు, ఇంకా నేను లేచి మొహం కడుక్కొని వచ్చి బొట్టు పెట్టుకొని గడపకు కూడా బొట్టు పెట్టేసేసి ముందు వంటగది అయితే ఊడ్చేసేసుకుంటున్నాను. వంటగది ఊడ్చేసుకొని మిగిలిన పనులన్నీ చేసుకుంటానండి. తర్వాత పిల్లలు లేచిన తర్వాత ఆ మిగిలిన గదులు అవి ఊడుస్తాను. వంటగది ఊడ్చేసి వెళ్ళి ఇంకా గ్రీన్ టీ అయితే పెట్టుకున్నాను. ఇవాళ ఫస్టే తాగేస్తున్నాను, ఎందుకంటే లంచ్ బాక్స్కి హడావిడి లేదు, ఓన్లీ రైస్ ఒక్కటే కదా. మా వారు బయటికి వెళ్తారు, ఇవాళ లంచ్కి ఉండట్లేదు, అందుకని చెప్పి రైస్ ఐటమ్ ఒకటి చేసేసుకుందాంలే అని అనుకున్నాను. మామూలుగా అయితే ముందు రోజు చిక్కుడుకాయ ఒలిచాను చేద్దామని చెప్పనని, కానీ ఇంకా పొద్దున్న చెప్పారు నాకు ఇవాళ నేను లంచ్కి ఉండట్లేదు అని. సరే అయితే రైస్ చేసేసుకుందాంలే, ఆ చిక్కుడుకాయ అట్టే పెట్టేసి మర్నాడు చేసుకోవచ్చు అని ఇంకా రైస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. గ్రీన్ టీ అయితే తాగొచ్చేసాను. అంటే ఒక్క ఐటమే కదా, తొందరగానే చేసేసుకోవచ్చు అని, టైం ఉంది కదా అని చెప్పి గ్రీన్ టీ తాగేసేసి నేను ఫ్రెష్ అయిపోయి వచ్చి వంట చేస్తున్నాను. మీరు కొంతమందికి అర్థం కాక నేను ఫ్రెష్ అయ్యి వస్తున్నాను అని చెప్తే మీరు స్నానం చేయకుండా వంట చేస్తారా అని అడుగుతున్నారు. నాకు అలా చెప్పడం ఇష్టం లేదండి, అందుకు ఫ్రెష్ అయ్యి వచ్చాను అని అంటే అర్థం అదేను. స్నానం చేసేసి వచ్చి వంట అయితే మొదలు పెట్టాను. ఇంక నుంచి డైరెక్ట్గా ఆ మాటే చెప్పాలేమో, అప్పుడు అర్థమవుతుందేమో అని అయితే అనుకుంటున్నాను. అయితే కుక్కర్ పెట్టి ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత మినపప్పు, శనగపప్పు, ఆవాలు, కొద్దిగా జీలకర్ర, పల్లీలు కొంచెం ఎక్కువే వేసాను. వేసి పోపు అయితే వేయించుకోవాలి. అచ్చం పులిహార పోపులాగా అనుకోండి, కానీ పులిహార అయితే కాదు. ఈ పల్లీలు వేగుతూ ఉంటాయి. ఈలోపు ఇందాక నేను స్టార్టింగ్ చూపించాను కదా, పచ్చి కొబ్బరి, కొత్తిమీర, కరివేపాకు అండ్ అలాగే పచ్చిమిరపకాయలు, కారంకి సరిపోయే అన్ని పచ్చిమిరపకాయలు అవి మిక్సీ వేసి పెట్టుకుందాము పేస్ట్ లాగా. తర్వాత ఈ పల్లీలు పోపంతా వేగాక అందులో కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. వేసి కొద్దిగా ఇంగువ, అలాగే కొద్దిగా పసుపు వేసి బాగా కలిపి ఆ ఉల్లిపాయ అనేది కొంచెం వేగాలి మనకి. ఈలోపు ఇక్కడ మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా కొత్తిమీర, కరివేపాకు, పచ్చి కొబ్బరి, పచ్చిమిరపకాయల పేస్ట్, దీన్ని ఇందులో వేసేసేయాలండి. మీకు ఇష్టమైతే వెల్లుల్లిపాయలు యాడ్ చేసుకోండి, నేనైతే వేయలేదు. వేసేసి ఆ పేస్ట్ వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. కలిపేసి కొంచెం వేయించాలి మనం, కొద్దిగా ఒక 2 నిమిషాలు, ఎక్కువసేపు అక్కర్లేదు, జస్ట్ ఒక 2-3 నిమిషాలు వేయించేసుకున్నామంటే మంచి సువాసన అయితే వస్తూ ఉంటుంది. తర్వాత ఇందులో మనం తీసుకున్న రైస్ క్వాంటిటీని బట్టి మీరు ఈ కొత్తిమీర కొబ్బరి అనేది తీసుకోండి, పచ్చిమిరపకాయల కారం అనేది. తర్వాత ఇందులో కడిగేసిన బియ్యం అయితే పోస్తున్నాను. ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసులు నీళ్ళు అయితే పోస్తానండి. నేను నార్మల్ బియ్యంతో చేస్తున్నాను. ఇదే పద్ధతిలో బాస్మతి రైస్తో కూడా చేసుకోవచ్చు మనం. కొబ్బరి కొత్తిమీర అన్నం అండి, చాలా బాగుంటుంది టేస్ట్. మంచి అంటే కొబ్బరి పాలతో మనం రైస్ చేసుకుంటే ఏ విధంగా ఉంటుందో అలా ఉంటుంది. మనం కొబ్బరి చక్కగా మిక్సీ వేసేసాం కదా, ఆ జ్యూస్ అంతా వస్తుంది. అందులో బియ్యం ఉడకడం వల్ల మంచి టేస్ట్ వస్తుందండి రైస్కి, చాలా బాగుంటుంది. ఇంక ఈ విధంగా 1కి 2 గ్లాసులు నీళ్ళు అయితే కొలిచి పోసేసాను. ఇదే పద్ధతి మీరు ఏం చేస్తారంటే వైట్ రైస్ ఉడికిచ్చి పక్కన పెట్టుకొని సేమ్ మనం ఇందాక పోపు ఏ విధంగా అయితే వేసుకున్నామో వేసుకొని కొబ్బరి పేస్ట్ వేసి బాగా వేయించేసేసిన తర్వాత, అంటే తడంతా పోయిన తర్వాత ఈ మనం వండిన అన్నాన్ని అందులో వేసి కూడా కలిపేసుకోవచ్చు. ఆ విధంగా కూడా చేసుకోవచ్చు. ఒకవేళ వైట్ రైస్ రెడీగా ఉంటే అలా ఆ ప్రాసెస్లో కూడా చేసుకోవచ్చు. లేదు అన్నం కూడా వండుకోవాలి అని అంటే ఈ విధంగా కూడా మీరు చేసుకోవచ్చు. రెండు విధాలుగా మనం ఎలా కావాలన్నా అలా చేసుకోవచ్చండి. నేనైతే డైరెక్ట్ రైస్ కూడా కడిగి పెట్టేశాను. వేసేసి ఒక 2 విజిల్స్ అయితే పెట్టానండి కుక్కరు. అయిన తర్వాత చూసారా చక్కగా ఆ మసాలా అంతా కూడా, అంటే మసాలా అంటే ఏం వేయలేదు మనం ఇందులో. ఇలాగా ఉల్లిపాయలు మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు ఉల్లిపాయ కూడాను. ఇంక వెల్లుల్లిపాయ కూడా చెప్పాను కదా, మీకు ఇష్టమైతేనే, లేకపోతే అది కూడా స్కిప్ చేసేస్తే నార్మల్గా కొబ్బరి కొత్తిమీర రైస్ మామూలుగా ఉంటుంది. అంటే కొంచెం లైట్గా ఆ ఉల్లి వెల్లుల్లి వాసన అనేది లేకుండా నార్మల్గా ఉంటుంది, అలా కూడాను బాగానే ఉంటుంది. తర్వాత ఇందులో నిమ్మరసం అయితే పిండేస్తున్నాను. ఫైనల్గా కుక్కర్ వెయిట్ దిగింది, ఇంకా వీళ్ళకి టైం అయిపోతుంది, హడావిడి కదా. ఇంకా జీవను చెప్పాగా ఇలాంటివన్నీ జీవన్ కొన్ని చేస్తూ ఉంటాడు అని చెప్పనని. ఇంకా నిమ్మరసం పిండేసిన తర్వాత ఇంకా ఒకసారి బాగా కలిపేసి చల్లారబెట్టేసి పిల్లలకి లంచ్ బాక్స్లు అయితే ప్యాక్ చేసి ఇచ్చేస్తాను. అయితే స్కూల్కి ఇద్దరు తీసుకెళ్లారు స్కూల్కి కాలేజీకి. తీసుకెళ్తే జీవన్ ఫ్రెండ్స్ అన్నారట, ఏంటి వాళ్ళ లంచ్ అంటే కొత్తిమీర రైస్ రా అంటే, ఏంట్రా మీ మమ్మీ యూట్యూబ్ ఛానల్ ఉందనా, వెరైటీ వెరైటీగా చేస్తారు, కొత్తిమీరతో రైస్ కూడా చేస్తారా అని అడిగారట. అంటే జీవన్ అన్నాడట, యూట్యూబ్ ఛానల్ ఉందని కాదు, మొదటి నుంచి కూడా మా అమ్మ చేస్తుంది కొత్తిమీర రైసు, పుదీనా రైసు, ఇలా ఆకుకూరలతో కూడా రైస్ చేస్తుంది మా అమ్మ అని చెప్పాడట జీవన్. సాయంత్రం వచ్చిన తర్వాత వావ్ అమ్మ సూపర్ అమ్మ, రైస్ చాలా బాగుందమ్మా, భలే టేస్టీగా ఉందమ్మా అని చెప్పనైతే అన్నాడు. అయితే వాళ్ళ ఫ్రెండ్ ఎవరో గుత్తి వంకాయ కూర తెచ్చాడట అబ్బాయి. ఆ కూర కొంచెం గ్రేవీ ఇందులో నంజుకొని తిన్నాడట జీవన్. చాలా బాగుందమ్మా, అలాగా మసాలా కూర అంటే ఆ కాంబినేషన్ బాగుంది. ఈ కొబ్బరి కొత్తిమీర రైస్కి ఏదైనా మసాలా కర్రీ, గుత్తి వంకాయ కానీ పన్నీర్ కానీ ఏదైనా సరే కొంచెం గ్రేవీ కర్రీ కలుపుకొని తింటే చాలా బాగుందమ్మా ఆ కూర అని చెప్పాడు. అది నాకు అర్థమైంది. నేను ఎప్పుడు నార్మల్గా ఇలా ఒక ఓన్లీ రైస్ ఒకటే చేసి వదిలేస్తూ ఉంటాను. అలా గుత్తి వంకాయ కూర కాంబినేషన్లో చాలా బాగుందమ్మా అని చెప్పాడు. అవునా నాన్న అన్నాను. ఫైనల్గా ఏంటంటే లంచ్ బాక్స్లు అయితే ఖాళీ చేసుకొని వచ్చారండి ఇద్దరూను. బాగుంది సింపుల్గా. ఇంకా ఉదయము హడావిడి వంట లేకుండా నేను ఇలా ఒక్క ఐటెం తోటి లంచ్ అయితే చేసేసాను. అయితే పిల్లలు అదే కొంచెం తినేసేసి వేడివేడిగా పట్టుకొని అయితే వెళ్ళారు, లంచ్ బాక్సులు అనేవి తీసుకెళ్లారు. తర్వాత వచ్చేసి ఇంకా వాళ్ళిద్దరూ స్కూల్కి కాలేజీకి బయలుదేరుతున్నారండి. కొంచెం చలి అయితే తగ్గింది మాకు, మరి అంత చల్లగా అయితే లేదు వాతావరణము, కొద్దిగా పర్వాలేదు. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత నేను నార్మల్గా ఇంకా పనులన్నీ పూర్తి చేసేసుకున్నాను ఇంట్లో. ఇంకా నేను కూడా బయటికి వెళ్ళేసేసి వచ్చి పనులు పూర్తి చేసుకొని ఇంట్లో పూజ కూడా దీపారాధన కూడా చేసేసాను. అయితే మణిద్వీప వర్ణనకి పువ్వులు ఏమీ లేకుండే ఇవాళ చేసుకోవడానికి. ఆంటీ వాళ్ళ ఇంట్లో పువ్వులు ఉన్నాయేమో కోసుకుందాము అంటే, అయితే ఆంటీ వాళ్ళు ఊరెళ్ళారు. లలిత ఆంటీ వాళ్ళు ఊరెళ్తే పువ్వులు కోసుకెళ్ళు భార్గవి, మేము ఊరెళ్తున్నాం కదా 2 రోజులు, నీకు కావాల్సినవి తీసుకెళ్ళి పూజ చేసుకో అని చెప్పారు. ఆంటీనే చెప్పెళ్ళారు. సరే అని చెప్పి ఇంకా మొగ్గలు ఏమైనా ఉన్నాయా అని చెప్పనని చూశానండి. గంధం కలర్ మందార మొగ్గలు అయితే చూసి తీసుకొచ్చాను. 33 పువ్వులు లెక్కబెట్టి తీసుకొచ్చుకున్నాను. అదేవిధంగా గన్నేరు పువ్వులు కూడా తెద్దాం అనుకున్నాను, కానీ అవి మరి విచ్చుకుంటాయో లేదో మొగ్గలు అని చెప్పనైతే ఆలోచించి సరే అవి గంధం కలర్ మందార పూలు అయితే తీసుకొచ్చాను. అయితే ఇంకా అవి తీసుకొని వస్తూ ఉంటే ఆంటీ ఇంకా పువ్వులు ఉన్నాయమ్మా కోసినవి, బోల్డ్ పువ్వులు తీసుకెళ్ళు, నువ్వు పూజ చేసుకుంటావు కదా అని చెప్పనైతే ఇచ్చారు. అందుకని చెప్పి ఇంకా అవి అన్నీ కూడా కవర్లో వేసుకొని అయితే తీసుకొచ్చాను. ఆల్రెడీ మీతో షార్ట్ వీడియోలో షేర్ చేశాను కదా నేను పువ్వులు కోస్తున్నాము అని చెప్పనని. అప్పుడండి ఇంకా తీసుకొచ్చిన మందార పువ్వులు, చుక్క మల్లి, డిసెంబర్ పూలు ఇవన్నీ తీసుకొచ్చాను. నాకేంటంటే అన్ని పువ్వులు ఉన్నాయంటే నాకు అదే పనిగా కూర్చొని అయినా సరే మాల కట్టేస్తానండి నేను. కట్టేసి అమ్మవారి ఫోటోకో స్వామివారి ఫోటోకో వేసేస్తూ ఉంటాను. అది నాకు బాగా అలవాటు. ఇంకా మధ్యాహ్నం నేను కూడా ఇంటికి వచ్చిన తర్వాత అన్నం తినేసేసి కూర్చొని ఆ పువ్వులన్నీ కూడా మాల కట్టేశాను. ముందు మందార పువ్వులు దండ కట్టాను, తర్వాత ఆ చుక్కమల్లి, డిసెంబర్ పూలు అవన్నీ కూడా వేసేసి కూర్చొని మాల అయితే కట్టాను. ఇంకా మధ్యలో ఒకసారి లేచి వెళ్ళి టీ పెట్టేసి వచ్చాను. చాలా రోజులు అయింది టీ తాగలేదు. అండ్ ఇవాళ ఏంటంటే మా వారు కూడా బయటికి వెళ్ళి వచ్చారు కదా, కొంచెం టీ పెట్టు అంటే ఇంక ఇద్దరము కలిసి ఇంక టీ పెట్టుకొని టీ అయితే తాగుతున్నాము. టీ మళ్ళీ తాగాలి, కనీసం ఒక్క పూటన టీ తాగకపోతే ఎలాగా అని అనిపిస్తూ ఉంటుంది. ఇవాళ అయితే టీ పెట్టుకొని తాగాము. ఇంకా ఆయనకు కూడా కాస్త టీ ఇచ్చాను, కాస్త అల్లం దంచి వేసి టీ పెట్టాను. ఈలోపు మేము టీ తాగుతూ ఉంటేనే జీవన్ కూడా వచ్చేసాడు స్కూల్ నుంచి. జీవన్కి కొంచెము లెఫ్ట్ సైడు నడుం దగ్గర నొప్పి వస్తుందిట, అంటే బోన్స్ ఉంటాయి కదా సైడ్కి, ఆ బోన్స్ దగ్గర నొప్పి వస్తుంది అని రావడంతో చెప్తూ వస్తున్నాడు, ఇక్కడ ఎందుకో బాగా నొప్పిగా ఉంది అని చెప్పనని. సరే ఇంకా వాడు వెళ్ళి బట్టలు మార్చుకొని కాస్త ఫ్రెష్ అవుతున్నాడు, కాళ్ళు మొహం కడుక్కొని. ఇంక ఈలోపు నేను సంధ్యగుమ్మం కూడా ఊడ్చేస్తున్నాను. మా వారేమో ట్యాబ్లో సినిమా చూస్తున్నారు. సరే ఆయన టీ తాగేసేసి ఆ కాస్త సినిమా చూసేలోపు తొందరగా ఊడ్చేద్దామని చెప్పి సంధ్యగుమ్మం కూడా ఊడ్చేసానండి. తర్వాత వచ్చేసి నిన్న లైవ్లో కూడా అడిగారు సంధ్యగుమ్మం ఊడ్చారా అని. ఖచ్చితంగా ఊడుస్తానండి, కాస్త 5 నిమిషాలు అటు ఇటు అవుతుందేమో కానీ ఖచ్చితంగా సాయంత్రం కూడా వాకిలైతే ఊడుస్తాను. అండ్ తర్వాత మాల కట్టాను కదా మందార పూల దండ, జీవన్ వచ్చాడుగా వాడిని కుర్చీ ఎక్కి వేసేయరా అని చెప్పాను. ఈ ఫోటో నాకు కూడా అందదు కుర్చీ ఎక్కినా కూడాను, అందుకు పిల్లలతో వేపిస్తాను. ఇంకా అది వేసేసాడు. ఇదిగో ఇది చూడండి, చుక్కమల్లె డిసెంబర్ పూలు కలిపి ఈ విధంగా దండ అయితే కట్టాను. ఇది అమ్మవారి ఫోటోకి వేద్దాంలే అని చెప్పనని మాల అయితే కట్టి పెట్టేశాను. అంటే అదిగోండి గంధం కలర్ మందార పూలు, అలాగే గన్నేరు పూలు మొగ్గలు అయితే తీసుకొచ్చాను. మందార పూలు అయితే డెఫినెట్గా నెక్స్ట్ డేకి విచ్చుకుంటాయి. మరి గన్నేరు పువ్వులు మొగ్గలు విచ్చుకుంటాయో లేదో నాకైతే డౌట్గా ఉంది, చూడాలి మరి అవి విచ్చుకుంటాయా లేదా అని చెప్పనని. ఇంకా జీవనేమో ట్యూషన్కి బయలుదేరుతున్నాడు, నేనేమో డాబా మీదకి వెళ్ళి వాకింగ్ అయితే స్టార్ట్ చేశానండి. నిన్న కొంతమంది అంటే నిన్న మొన్న వీడియోస్లలో కొంతమంది కామెంట్లు అంటున్నారు అలా పువ్వులు వేరే వాళ్ళ దొడ్లోంచి కోసుకొని వచ్చి పూజ చేయకూడదు అని అంటున్నారు. మామూలుగా అయితే చెప్పకుండా దొంగతనంగా, I mean ఏదో వాళ్ళకి తెలియకుండా దాచుకొని పువ్వులు తీసుకొని వచ్చి అయితే చేయకూడదండి. నేను చెప్పి వాళ్ళని అడిగి వాళ్ళ ఇష్టపూర్వకంగానే పువ్వులు అయితే తీసుకొచ్చుకొని చేసుకుంటున్నాను. తప్పేమీ లేదండి, ఏమీ లేదు. మనం చేసే పూజలో ఫలితం వాళ్ళకు కూడా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ చెట్టు నుంచి పువ్వులు తెచ్చుకుంటున్నాం కాబట్టి. ఉండనివ్వండి, ఏమవుతుంది, అమ్మవారు నాకు ఇచ్చే దాంట్లో వాళ్ళకి ఇస్తుంది, తప్పేముంది? ఆ స్వార్థం అనేది పెట్టుకొని మనం వాళ్ళ పువ్వులు వీళ్ళ పువ్వులు చెప్పకుండా దొంగతనంగా తీసుకొచ్చుకొని పూజ చేసుకుంటే తప్పు. కానీ మనం వాళ్ళకి చెప్పి వాళ్ళ పర్మిషన్ తీసుకొని హ్యాపీగా పువ్వులు తెచ్చుకొని అయితే పూజ చేసుకోవచ్చు. అండ్ అలాగే 32 రకాల పువ్వులు దొరకాలంటే కష్టం కదా. అదేవిధంగా నేనైతే అంతకుముందు చేసుకున్నప్పుడు మందార పువ్వులు కూడా నేను కొనుక్కున్నానండి. అప్పుడు నాకు దొరికాయి కాబట్టి కొనుక్కున్నాను. ఇప్పుడు ఆంటీ పరిచయం అయ్యారు కాబట్టి వాళ్ళ దొడ్లో పువ్వులు ఉన్నాయి కాబట్టి నేను నాకన్నా ఎక్కువగా ఆంటీనే చెప్తారు, భార్గవి తీసుకెళ్ళమ్మా మా దొడ్లో పువ్వులు తీసుకెళ్ళి పూజ చేసుకో అని అంటారు. కాబట్టి నో ప్రాబ్లం అండి. నాకు తెలిసినంత వరకు ఈ విషయంలో అయితే తప్పు లేదు, మనం చెప్పకుండా తెచ్చుకుంటే తప్పు. ఇంకా తర్వాత నేను వాకింగ్ కంప్లీట్ చేసి వచ్చిన తర్వాత ఇంకా కారపొడి చేసుకుందాము అని చెప్పనైతే వేయిస్తున్నాను. అయితే మీకు ఇక్కడ మెంతులు వేయించుకోవడంలో నాకు తెలిసిన ఒక చిన్న టిప్ చెప్తానండి. ఎందుకంటే మనం ఇప్పుడు ఇంకా ఉసిరికాయ పచ్చడి, మామిడికాయ పచ్చడి ఇవన్నీ పెట్టుకునేటప్పుడు మెంతి పొడి వేస్తూ ఉంటాం కదా. ఒక్కొక్కసారి మనం ఎంత బాగా వేయించి వేసినా మెంతి పొడి అనేది చేదొచ్చింది అని అనుకుంటూ ఉంటాము. ఆ వేయించుకునే విధానం చెప్తాను. స్టవ్ని సిమ్లోనే ఉంచి దళసరి మూకుటుకొని పెట్టుకొని మనం మెంతులు వేయిస్తాం కదా. ఆ మెంతులు వేగాయో లేదో అని మనం ఈ విధంగా చెక్ చేసుకోవాలండి. ఒక మెంతి గింజని కాస్త ఏదైనా ఒక గ్లాస్తో కానీ ఒక రాయితో కానీ చితక్కొట్టామనుకోండి, దాని లోపల సైడ్ కూడా మనకి కలర్ చేంజ్ అయ్యి ఉండాలి. ఒక్కొక్కసారి చూడండి పైన వేగిపోతుంది, దాని లోపల మనకి మెంతి కలర్ అలాగే ఉంటుంది, అంటే పచ్చిదనంగా ఉంటుంది. అప్పుడు అది వేగనట్టు. అది మనం పొడి చేసి మనం పచ్చళ్ళల్లో కానీ పులుసుల్లో వేస్తే చేదొస్తుంది. అందుకే మనం స్టవ్ని సిమ్లోనే ఉంచి జాగ్రత్తగా వేయించుకొని వేగిందా లేదా అని ఈ విధంగా చెక్ చేసుకున్నామంటే మనకి మెంతి పొడి అనేది మనం వేయించుకొని పెట్టుకున్న చేదు రాదండి. ఈ చిన్న టిప్ మీకు యూజ్ అవుతుంది. కొత్తగా ఎవరైనా వంట నేర్చుకునే వాళ్ళకున్నా కూడా యూజ్ అవుతుంది కదా. ఇంతకీ ఇక్కడ కారపొడి వచ్చేసి చూసారు కదా, ఒక స్పూన్ మెంతులు వేయించాను. తర్వాత ఎండుమిరపకాయలు కారంకి సరిపోయాన్ని, కొన్ని వెల్లుల్లిపాయలు, దానికన్నా ముందు ఒక కప్పు నువ్వులు వేయించి పక్కకు పెట్టాను. ఒక కప్పు అవిసె గింజలు వేయించి పక్కన పెట్టాను. ఒక స్పూన్ అంత ధనియాలు కూడా వేయించుకున్నాను. అండ్ ఫైనల్గా అన్నీ కలిపేసేసి ఒకసారి ముకుట్లో వేసేసి వేపేసి ఒక ప్లేట్లోకి తీసి చల్లారి పెట్టేశానండి. అవిసె గింజల కారపొడి ఏంటంటే డైరెక్ట్గా అవిసె గింజల కారపొడి తినాలి అంటే కొంచెం ఏంటంటే అది కొంచెం ఆయిలీ కంటెంట్గా ఉంటుంది కదా, దాని మూలాన ఏంటంటే అది తినడం కొంచెం కష్టమవుతుంది. ఎక్కువగా ఇష్టపడరు, ఆ నూనె వాసన అనేది అందరూ ఇష్టపడరు. అందుకని చెప్పి ఏంటంటే అవాయిడ్ చేస్తూ ఉంటారు చాలామంది. నేను దానికోసం అని చెప్పి నేను ఈ విధంగా దానికి కొంచెం వెల్లుల్లిపాయల ఫ్లేవర్ యాడ్ చేసి తర్వాత నువ్వుల కాంబినేషన్లో చేసుకుంటాను నేను. అండ్ నాకు కూడా ఏంటంటే హెల్త్కి మంచిది తినడం వల్ల లేడీస్కి కానీ ఎవరికైనా సరే మంచిది కదా అని ఈ విధంగా నువ్వులు అవిసె గింజలు కారపొడి అయితే చేసి పెట్టుకుంటున్నాను. తర్వాత ఈలోపు నేను అది పొడి వేయించేసి అది చల్లారే లోపు వెళ్ళి కాసేపు అటు మళ్ళీ హాల్లో కూర్చొని అయితే వచ్చాను. కాసేపు ఏదో ఎడిటింగ్ చేసుకొని మొబైల్లో పని చూసుకొని వచ్చాను. తర్వాత వచ్చేసి ఇంకా ఆల్రెడీ గిన్నెలు కూడా అన్నీ తోమేశానండి. ఇంకా వచ్చి అవన్నీ కూడా ఎక్కడొక్కడ పెట్టేద్దాము, పెట్టేసి ఇంకా నైట్ డిన్నర్ చేయాలి కదా, ఏదో ఒకటి చేద్దాము, ఈలోపు కృష్ణ వచ్చేస్తాడు అని చెప్పని అనుకుంటూ ఉండంగానే వాడు వచ్చేసాడు. ఇంకా వాడు వచ్చేసి సరే కాసేపు కబుర్లు చెప్పి బట్టలు మార్చుకొని వచ్చాడు. కాళ్ళు చేతులు మొహం కడుక్కొని ఇంకా సరే నేను వంటింట్లోకి అయితే వచ్చాను. ఇంకా అది చల్లారి ఉంటుంది, కారపొడి కూడా మిక్సీ వేసేద్దాము. అండ్ అలాగే డిన్నర్కి ఏం చేద్దామంటే ఇంకా పొద్దున ఆల్రెడీ పిల్లలు రైస్ తిన్నారు, వాళ్ళకి బాగా నచ్చేసింది. ఇప్పుడు రాత్రి కూడా కొంచెం రైస్ ఉందండి. అందుకు ఇంకా మా వారేమో నాకు డిన్నర్ ఏం వద్దు అని చెప్పారు. ఇంకా మళ్ళీ ఇప్పుడు మేము ముగ్గురమే కదా, అయితే ఉప్మా చేసేస్తాను నాన్న వేడిగా, బొంబాయి రవ్వ ఉప్మా చేయనా అంటే ఆ చెయ్యమ్మా అని చెప్పని అన్నాడు. తెల్ల రవ్వ ఉప్మా మా పిల్లలకి చాలా ఇష్టం అండి. అందులో నువ్వు వేడి వేడిగా చేసి పెట్టాను అనుకో హ్యాపీగా తినేస్తారు. అండ్ మా వారికి కూడా చాలా ఇష్టము. తింటే ఆయన కూడా కొంచెం ఉప్మా తింటారు అని చెప్పనని ఇంకా అందరికీ కలిపి ఉప్మా చేసేస్తున్నాను. ఇంకా మార్నింగ్ కొంచెం రైస్ మిగిలింది, ఆ కొబ్బరి అన్నం కొద్దిగా ఉంది, ఇంకా అది కూడా పిల్లలు తింటారులే అని చెప్పనని సింపుల్గా ఈ విధంగా డిన్నర్ అయితే ఉప్మా చేసేస్తున్నాను. ఇంకా ఉప్మా వేగిపోయింది. తర్వాత ఇంకా ఈ స్టవ్ గట్టు ఇవన్నీ కూడా క్లీన్ చేసేసుకుంటే రేపు మార్నింగ్కి కొంచెం పని సులువు అవుతుంది. పొద్దున్నే మళ్ళీ లంచ్ బాక్స్ హడావుడున్నా కూడా ఇబ్బంది ఉండదు అని చెప్పనైతే అనుకున్నాను. మణిద్వీప వర్ణన పూజ మొదలుపెట్టిన తర్వాత నిజంగానండి నేనైతే నిన్న వదిన కూడా అడిగారు ఫోన్లో, ఏం సంకల్పం చేసుకున్నావే, నేను చూశాను వీడియోలో పూజ చేసుకుంటున్నావు కదా అని అన్నారు. నేనైతే ఏది సంకల్పం చేసుకోలేదండి. ఇదిగో ఇలా పువ్వులు తెచ్చుకొని అవి మాల కట్టుకుంటూ అలా వేసుకునేదాన్ని. ఎందుకో మొన్న పువ్వులు చూడంగానే పూజ చేసుకోవాలని అనిపించింది, అంతేను. అలాగే మొదలు పెట్టాను నేను. ఈసారి కూడా అలాగే మొదలు పెట్టాను వదిన అని చెప్పాను. అదేలే ఏదైనా మంచి పనే కదా చేసేది అని చెప్పనైతే అన్నారు. ప్రశాంతంగా అయితే ఉంటుందండి. ఇంకా రేపు పువ్వులు 2 రకాలు చూడాలి, కానీ మొదలు పెట్టిందే తడవు అన్నట్టుగా చక్కగా ఒకరోజు గ్యాప్ వచ్చిన మధ్యలో మళ్ళీ మర్నాడు 2 రకాల పువ్వులు అయితే దొరుకుతున్నాయి. మొత్తం మీద అలా పూజ అయితే ఇప్పటి వరకు 10 రకాల పూల పైనే పూజ చేసుకున్నాను. ఇంక ఇక్కడ కారపొడి విషయానికి వస్తే ఇక్కడ మీరు ఒక చిన్న జాగ్రత్త అయితే తీసుకోవాలి. ఎందుకంటే వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు ముందు కొంచెం మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి ఉప్పు వేసి. అవి అన్నిటితో కలిపి చేసామంటే ఇక్కడ మనకి నువ్వులు కానీ, అవిసె గింజలు కానీ, వెల్లుల్లిపాయలు కానీ అన్నీ ఆయిల్ కంటెంట్వే కాబట్టి కొంచెం ఎక్కువగా తిప్పామంటే ముద్ద అయిపోయే ఛాన్స్ ఉంటుంది పొడి అనేది. అలా ముద్ద అవ్వకుండా ఉండడానికి ముందు మనం ఎండుమిరపకాయలు, ఈ వెల్లుల్లిపాయలు ఇవన్నీ గ్రైండ్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా ఆ నువ్వులు, అవిసె గింజలు వేసుకొని ఎక్కువసేపు పల్స్ ఇవ్వకూడదండి, అంటే ఎక్కువసేపు మిక్సీ తిప్పకూడదు. జస్ట్ ఇంచర్లో అంటే ఒక్కసారి ఊరికే జస్ట్ అలా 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 తిప్పుతూ ఉన్నామంటే 1 నెంబర్లోనే జస్ట్ ఒక్కసారి ఇలా తిప్పుతూ ఉన్నామంటే అది పొడి పొడిలాడుతూ పొడిలాగా వస్తుంది. లేదంటే మనం బర్రని ఒకటిలో రెండులో మూడులో ఒక్కసారి తిప్పేసామనుకోండి, అవన్నీ కూడా ఏంటంటే నూనె పదార్థాలు కాబట్టి కారపొడి అనేది ముద్ద అయిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇందులో రుచికి సరిపోయేంత ఉప్పు వేసి నేను మిక్సీ పట్టానండి. సింపుల్గా ఈ విధంగా అవిసె గింజలు, నువ్వులు, కారపొడి అయితే రెడీ అయిపోయింది. ఈ పొడి అన్నంలో తిన్నా బాగానే ఉంటుంది, దోశల్లోకి, ఇడ్లీకి, ఈ విధంగా ఉప్మాకి ఇలా నంచుకొని తిన్నా కూడా బాగానే ఉంటుందండి. పిల్లలకి కూడా ఏంటంటే ఇలా చేయడం వల్ల ఇది నల్ల కారం అని చెప్పేశాను నేను. ఏంటిది అంటే కారపొడి అంటే నల్లగా ఉంది ఏంటి అంటే నల్ల కారపొడి అంటే అక్కడికి కృష్ణ కొంచెం సేపు జిజ్జు చేశాడు. ఏదో సోంపులేసింది, అదేసింది నాన్న, ఇదేసింది, వామేసింది, అది ఇది అని చెప్పి ఏవో కంప్లైంట్లు ఇచ్చాడు వాళ్ళ నాన్నగారికి. అవన్నీ ఏమీ వేయలేదర్రా, కలర్ అలా ఉంది అంతేను అని అయితే చెప్పాను. కానీ మొత్తం మీద తినిపించానండి. చెప్తే అస్సలు తినరు, అవిసె గింజల కారపొడ అని అంటారు. పైగా అది ఒక రకమైన స్మెల్ వస్తుంది కాబట్టి ఈ విధంగా నువ్వుల కాంబినేషన్లో వెల్లుల్లిపాయలు కలిపి చేస్తే అస్సలు కనిపెట్టలేరు, హ్యాపీగా తినేస్తారు మా పిల్లలు కూడాను. ఇంకా అందుకని ఈ విధంగా కారపొడి అయితే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఇలా ఒకటి అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొకటి, ఇది అయిపోతుంది అనగా మళ్ళీ ఇంకొక రకంగా ఏదైనా కారపొడి అయితే చేసేస్తూ ఉంటాను.
బాగుందండి, టేస్ట్ అయితే బాగుంది, బాగుంటుంది కూడాను. ఇంకా డిన్నర్ సెక్షన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత వచ్చి కిచెన్ అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. పాలకు తోడు వేసేసానండి. కొంచెం పాలైనా కూడా మనం రాత్రి ఇంట్లో తోడు పెట్టుకుంటే మంచిది. ఇంకా అవి పెట్టేసేసి అది కూడా మూత పెట్టేశాను. ఇంకా తర్వాత గట్టంతా కూడా తుడిచేసాను. తుడిచేసి ఇంకా ఎక్కడొక్కడ తోమే గిన్నెలు కూడా వేసేసుకున్నాను. ఆల్రెడీ అన్నీ తోమేశాను, ఇంకా కొన్ని ఉన్నాయి. ఇప్పుడు డిన్నర్ కంప్లీట్ అయిపోయింది కదా, ఆ తిన్న ప్లేట్లు, ఆ కుక్కర్ అవి ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి ఉప్మా కూడా ఒక చిన్న బౌల్లో తీసేసానండి. మనం కిచెన్ రాత్రి క్లీన్ చేసుకునేటప్పుడు చాలామంది కొంచెం అన్నం మిగిలింది కదా అని చెప్పి పడేయడము అని చేసి మొత్తం అన్ని గిన్నెలు తోమేసుకొని బోర్లిచ్చేసుకుంటూ ఉంటారు. అలా ఎప్పుడూ చేయకూడదండి. ఏ నిమిషమైనా సరే మన ఇంటికి ఎవరైనా రావచ్చు, లేదా భగవంతుడే ఎవరో ఒకళ్ళ రూపంలో మన ఇంటికి రావచ్చు, లేదా మన పితృదేవతలు వచ్చి చూస్తారు అని పెద్దవాళ్ళు అంటూ ఉంటారు. ఇవన్నీ కూడాను అమ్మవారు వస్తుంది అని అంటారండి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క విధంగా చెప్తూ ఉంటారు. నాకైతే మా పెద్దవాళ్ళు ఎప్పుడు అలా వంటింట్లో అన్నీ ఊడ్చేసేసి పెట్టుకోకూడదు భార్గవి, కొంచెం అన్నమైనా సరే రాత్రులు మిగిలించుకొని అట్టే పెట్టుకోవాలి అని అంటారు. ఇవాళ మా ఇంట్లో అన్నం లేదు కాబట్టి ఉప్మా చేశాను కదా, ఆ ఉప్మానే కొద్దిగా బాక్స్లో పెట్టి పక్కన అయితే పెట్టేశాను. ఇందాక రెడ్ బాక్స్ చూసారు కదా, బౌలు, అది ఆ డిష్ అందులో పెట్టాను. అలా ఏది ఉంటే అది, పూరీ చేసినా సరే ఒక 2 పూరీలైనా పక్కన పెట్టేస్తూ ఉంటాను, చపాతీలైనా పెడుతూ ఉంటాను. ఆ విధంగా ఏదైనా సరే వంటింట్లో లేదు అని అనిపించుకోకూడదండి మనం అన్నట్టుగా మనం రాత్రిపూట కొంచెమైనా సరే మనం తీసి పక్కన పెట్టుకోవాలి. ఇంకా ఒక్క బౌల్ అలా పక్కన పెట్టేసి గట్టు మొత్తం తుడిచేశాను. స్టవ్ కూడా ఆల్రెడీ పెద్దగా వంట ఏం చేయలేదు కదా పొద్దుటి నుంచి, ఇంకా అందుకు స్టవ్ కూడా నీట్గానే ఉంది. జస్ట్ నీళ్లు చల్లేసేసి తుడిచేసేస్తున్నాను. భారీ ఎత్తున ఏదైనా వంట చేసి ఉంటే మళ్ళీ అంతా కూడా కడగాలి, అంత నీట్గానే ఉంది కదా అని చెప్పి జస్ట్ నీళ్లు చల్లేసేసి గట్టు స్టవ్ అంతా కూడా తుడిచేసానండి. ఇంకా గిన్నెలు అయితే తోమాలండి. మొన్న ఒక షార్ట్ వీడియోలో అనుకుంటాను, లాంగ్ వీడియోలోనో, నైటే గిన్నెలు తోమలేదు మార్నింగ్ తోమాను షార్ట్ వీడియోలో అనుకుంటా అని నేను చెబితే ఒకళ్ళు అన్నారండి, అలా రాత్రి వంటిల్లో గిన్నెలు అట్టే పెట్టకూడదు, మొత్తం అన్నీ తోమేసేసుకొని పడుకోవాలి మనం, ఎంత లేట్ అయినా సరే గిన్నెలన్నీ తోముకొనే పడుకోవాలి అని చెప్పారు. అంటా అని కూడా కాదు, తోమి పడుకోవాలి అని అన్నారు. అంటే బహుశా వాళ్ళకి తెలియదేమో అనుకున్నాను, సరే తెలుసేమో అని. కాకపోతే ఒకటండి, కరెక్టే మీరు చెప్పిన మాట కరెక్టే, అన్నీ తోముకొనే పడుకోవాలి. ఒక్కొక్క రోజు ఓపిక ఉండదండి. ఆ రోజు ఏం చేయాలి మరి? ఓపిక లేదు నాకు, నేను తోమలేను అంటే కూడా లేదు తోమాలి అని మన మైండ్ చెప్పినా ఒళ్ళు సహకరించాలి కదా, శరీరం సహకరించాలి కదా చేసుకోవడానికి. నాకైతే నా వల్ల కాదండి, చేయగలిగినంత వరకు చేసుకుంటాను నేను. ఎక్కువగా స్ట్రైన్ అయ్యి బాడీ నా ఒంటిని నేను కష్టపెట్టుకోలేనండి. ఇప్పటి వరకు నేను అది చేసిన తప్పే అది. అలా నేను ఎక్కువగా శ్రమ చేసి, చేసి, చేసి ఇప్పుడు నేను చేయలేకపోతున్నాను. నేను పని అనేది ఎక్కువగా చేసుకోలేకపోతున్నాను, చేయలేకపోతున్నాను కూడా. అందుకే ఇప్పుడు నేను ఎంతవరకు పని చేయగలిగితే అంతవరకు ఖచ్చితంగా నా పనులన్నీ నేను పూర్తి చేసుకుంటాను. ఇప్పుడు నాకు ఓపిక ఉంది, ఇవాళ తోమగలను. ఉన్న కాసిన అంట్లు కూడా తోమేసేసుకుంటున్నాను టకటక. అండ్ టైం కూడా 10 అయ్యింది టైము. కనీసం 10:30 వరకన్నా పడుకుంటే కానీ మళ్ళీ మార్నింగ్ ఫ్రెష్గా నేను లేవలేను కాబట్టి అలా అడ్జస్ట్ చేసుకుంటాను. అంతేకాని ఖచ్చితంగా తోమాలి అని చెప్పనని మన ఒళ్ళు సహకరించకపోయినా శరీరాన్ని ఎక్కువగా కష్టపెట్టేసేసి పని చేసుకోవాలి అని అయితే నా తత్వం కాదండి. నేనైతే అది ఆలోచించుకున్నాను. ఇంకా ఫైనల్గా కిచెన్ అంతా కూడా క్లీన్ చేసేసాను మొత్తము. గిన్నెలన్నీ కూడా తోమేసి బోర్లీ చేశాను. ఇదిగోండి పువ్వులు కొన్ని నీళ్లు చల్లి, మందార పువ్వులు, గన్నేరు పువ్వులు నీళ్లు చల్లి మూత పెట్టి ఈ విధంగా ఇక్కడ పెట్టేశాను. ఇంకా అవి పొద్దునకి విచ్చుకుంటే పూజ చేసుకోవాలి. అండ్ ఫైనల్గా కిచెన్లో నా పని అంతా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా నేను కూడా చక్కగా మొహం కడిగేసేసుకున్నాను. ఫ్రెష్గా ఉంటుంది ఇంత పని చేసుకొని కాస్త మొహం కడుక్కుంటే. చూసారు కదండి కారప్పొడి రెసిపీ, అలాగే సింపుల్ లంచ్ బాక్స్ రెసిపీ. మీకు నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉంది అనేది మీ కామెంట్ ద్వారా, లైక్ ద్వారా నాతో అయితే షేర్ చేసుకోండి. రేపు ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye bye.